నమస్తే, TV triple nine news కి స్వాగతం. ఫీజులు చెల్లిస్తేనే ఇంటికి పంపిస్తామని విద్యార్థులను నిర్బంధించిన విద్యాభారతి యాజమాన్యం. ఫీజులు పండగ తర్వాత కడతామని చెప్పినా వినిపించుకుని యాజమాన్యం. పండగ సెలవులపై ఎన్నో ఆశలు పెట్టుకున్న విద్యార్థుల ఆశలని అడియాసలు చేసిన యాజమాన్యం. దూర ప్రాంతాలకు వెళ్లాలని వేడుకున్న వదలని వైనం. అయోమయంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు చెల్లించలేని పరిస్థితిలో వేచి ఉన్న తల్లిదండ్రులు తల్లిదండ్రుల వాయిస్ తీసుకుంటున్న విలేకరులను వీడియోలు తీస్తూ బెదిరిస్తున్న యాజమాన్యం. తల్లిదండ్రులు మీడియాను వాయిస్ ఇచ్చారని విద్యార్థులను పెట్టి బుక్కులతో స్కూల్ నుండి ఇంటికి పంపిస్తున్న వైనం. ఇక సంబంధిత జిల్లా ఇన్ఛార్జ్ డీఈఓకి ఫోన్ ఫిర్యాదు చేస్తే మీటింగ్లో ఉన్నానంటూ నిర్లక్ష్యపు సమాధానమిస్తున్నారు.
మీకైనా ఫీజు కట్టాలి కదా. నా దగ్గర ఇప్పుడు నా దగ్గర అందరు ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకి నేను దసరాకి శాలరీ ఇస్తాను. నేను చెప్పిన మీ సార్కు గంట సేపు అయింది బతిమాలన్నా. ఆ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అందరూ హైదరాబాద్ ఉన్నారు. నేను ఇప్పుడు బండ్ల మీద వచ్చినాం, కారు కూడా వేసుకొని రాలే. ఎవరికేమైనా అయితే నువ్వు వేసుకున్నా నేనా? సరే, మీరు మీరు పిస్తారు పైసల కోసం పిల్లలందరూ కేటేస్తారు. ఫైవ్ ఓ క్లాక్ వచ్చిన, నా ఫైవ్ థర్టీ అట్లా వచ్చిన.
ఏ ఊరు నుంచి వచ్చారన్న? ఏ ఊరు మీది?
నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. ఇక్కడ పిల్లలు ఇప్పుడు మన దగ్గర వద్దులే వద్దులే అని ఇక వాయిస్ ఏమి ఇస్తారని సార్ మీరు నాకు మరీ ఓపీ నశిస్తుంది. నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను సార్. నా దగ్గర టెన్ నా ఉన్న
ఓకే, మీరు మీరు పిల్లల్ని పంపించారు. మీరు పిల్లల్ని పంపించారు, తోపు కాదు. మీరు పిల్లల్ని పంపించారు. స్కూల్ స్కూల్ ఫీజు కట్టినాక గేట్లు వేసుకుంటారు, గేట్లు కట్టుకుంటారు. మీకు డిఈఓ అంటే భయం లేదు, మీకు జిల్లా కలెక్టర్ అంటే భయం లేదు, విద్యాశాఖ అంటే భయం లేదు.
ఇంకా నీకు పిలిపించుకో పిలిపించుకో.
అరే పిలిపిస్తానే, పిలిపిస్తా. చెయ్యి ఎందుకు పెడతానవే?
నాకు లైట్ వస్తుంది పెడతాను.
సరే ఓకే, పెట్టుకో పెట్టుకో.
వాళ్ళు పంపిస్తారన్నా?
ఎప్పుడు పంపిస్తారు?
అవును రేపే.
ఎప్పుడు? ఎనిమిది అయితే రేపు పంపిస్తారా?
అవును, రేపు రెండో తారీఖు.
అవును,
ఒక్క రోజులో ఏమైంది?
రెండు కాదన్నా, రెండో తారీఖు పంపించలేదు. అందరు రేపు అందరు రేపే పంపించరాదు మరి.
అందరు కాదన్నా, ఇప్పుడు వాళ్ళు
ఫీజు మరి ఈ సిస్టమ్ ఎందుకు?
అందరినీ అదే విధంగా ఫ్రీగా ఇడిచి పెడితే డబ్బులు వసూలు కావు, వాళ్ళ ఫీజులు వసూలు కావాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు ఈ తమ్ముడితో మాట్లాడు. ఆ అబ్బాయి కట్టలేడు డబ్బులు, ఆ అబ్బాయి కట్టలేడు,
ఏమో కట్టలేడు కదా, ఇవాళ ఆపుతారు, రేపు పంపిస్తాడే.
రేపు కూడా కట్టలేడు అన్న, రేపు కూడా కట్టలేడు.
వాళ్ళు ఇంట్లో ఇక్కడ ఉంచుకున్నాడు, బువ్వ పెట్టాలి కదా, పెట్టాడు, రేపు పంపిస్తాడు.
మరి ఈ నిర్ ఇప్పుడు ఆ పిల్లగాలు చూడు, నిర్బంధం ఏం చెప్పు.
వాళ్ళే పంపిస్తాడు, వాళ్ళ బాధ్యత అన్న. అందరిని పంపిస్తాడు, వాళ్ళ బాధ్యత.
ఆ పిల్లగాలు నిర్బంధం ఏంది?
అంత టార్చర్ కరెక్ట్ కదన్నా అన్ని అన్న.
నిర్బంధం కాకపోతే అదేంది నిర్బంధం కాదా?
రేపు రేపు రావాలన్నా మన మీడియా వాళ్ళు రేపు వస్తే ఎందుకు ఉంచుకున్నారని రేపు పాయింట్ అవుట్ ఉంటుంది, ఇవాళ కాదు కదా. మనం
ఇప్పుడు ఆ తమ్ముడు
కాదబ్బా, ఒక్కరోజు ఇవాళ కదా స్టార్ట్, ఇవాళ కదా స్టార్ట్. రేపు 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 నీకు పంపించకుంటే అప్పుడు చెప్పాలను, అప్పుడు మీడియా వాళ్ళు చేయాలి.
దీనికి సమాధానం చెప్పు.
అవును, నీ లెక్క నీ అందరూ వింటారు, అందరూ వింటారు, అందరూ ఉంటారు. ఎట్లా ఎట్లా వెళ్తుంది ఆయన్ని, ఎట్లా వెళ్తుంది అంటున్నా.
నువ్వు పైసలు కట్టకుండా
అరే ఉన్న ఉన్న పేరెంట్ ఓకే కాదంటే
మరి కూలి పోతే అరే పది లక్షలు మొత్తం ఫీజు కట్టమనట్లేదు కదా, మొత్తం ఫీజు కట్టమని
గొడవలు కాదు. నేను ఏమంటానంటే అమ్మా,
మళ్ళీ వచ్చేటప్పుడు బాబు బడికి వచ్చినప్పుడు కడతా
నేను
మేమేమంటున్నా, ఇప్పుడు ఎగ్జామ్ ఎగ్జామ్ రాపించండి కదా, హాల్
బాబు బడికి వచ్చినప్పుడు కడతా అన్న ఫీజు. అన్నా
అవును, ఇవాళ ఒక్కరోజు కదా హాలిడేస్ ఇచ్చేది.
టికెట్ ఇవ్వకుండా బయట కూర్చోబెట్టిండా? హాల్ టికెట్ ఇవ్వకుండా బయట కూర్చోబెట్టిండా?
అది కాదు, ఎగ్జామ్ రాపించుకుంటానా, మళ్ళీ హాలిడేస్ అయిపోయినాక ఫీజు
అరే నీ యొక్క అబ్బాయి కోసం అందరినీ అందరినీ
ఉన్నప్పుడు వాళ్ళు జీతాన్ని
కడతా, హాలిడేస్ అయిపోయినాక
రిస్క్లో పెట్టొద్దు,
పైసలు ఇవ్వాలి,
ఫీజు కడతా,
అందరినీ రిస్క్ చేయొద్దబ్బా.
రెండో మూడో వేల రూపాయలు పెడితే అయిపోయా.
అది అందరి బాధ్యత ఒప్పుకో, అందరి బాధ్యత ఒప్పుకో.
అదే రెండు వైపులు చూస్తాం. వాళ్ళు ఇయ్యని వాళ్ళకు రేపు పంపిస్తారు.
నీకు బాధ్యత ఉంది, నీకు బాధ ఉందబ్బా, నీకు బాధ ఉంది, నీ ఇంట్లో సమస్య ఉంది, నీకు బాధ ఉంది.
నా బాబుదే నేను కట్టలేకపోతున్నా, మా ఇంట్లోదే నేను కట్టలేకపోతున్నా, అందరిదే ఎందుకు ఒప్పుకోవాలి అన్న?
అందరి పరిస్థితి అందరి పరిస్థితి ఏంటంటున్నా.
నువ్వు కడతావా అందరిది?
మేము కూడా పేరెంటే అన్న, ఒప్పుకో.
ఓకే, సరే, నువ్వు పేరెంటే ఏమన్నా నేనేమన్నా నువ్వేమన్నా?
సార్ నా పేరు గుగ్లోత్ నేర్ సార్. ఇతను మా రిలేటివ్ అనే అబ్బాయి, మా అక్కల కొడుకు ఇతను. ఇతని పేరు జి మనోజ్ సార్. ఏమైందంటే సార్, మా బాబుని దసరా హాలిడేస్ ఇచ్చారు కదా, పంపిస్తామని మీరే కాల్ చేశారు, మా బాబుని పంపండి అని అన్నాం సార్ మేము. అయితే బాబు మొత్తం ఫీజు క్లియర్గా కడితేనే పంపిస్తాం, లేదంటే హాస్టల్ అతని ఫుడ్ పెట్టన్నా బంధించి ఇక్కడే ఉంచుతామని గేట్ లాక్ చేసి పైన ఉంచారు సార్ పిల్లల్ని. పైనుంచి పేరెంట్స్ని చూసి మా బాబుతో పాటు ఒక యాభై మంది పిల్లలు చాలా ఏడుస్తున్నారు సార్. ఆ సిచ్యువేషన్లో సార్ ప్లీజ్ సార్ పంపండి సార్ అని రిక్వెస్ట్ చేశాం సార్. ఎంత బతిమలాలన్నా పంపించట్లేదు. ఒక టూ అవర్స్ ఓపిక పట్టాం సార్. దాని తర్వాత కోపంగా ర్యాష్గా అడిగాం సార్, మా అబ్బాయిని పంపిస్తారా పంపారా, ఇది పాఠశాల అనుకుంటారా జైలు అనుకుంటారా అని గట్టిగా మాట్లాడాం సార్. అంతకు కూడా వినలేదు సార్ సార్ వాళ్ళు. అయితే న్యూస్ రిపోర్టర్ మాకు తెలిసిన అన్నయ్యలకి సార్, అన్నయ్య మాకు ఇలా ఇబ్బంది ఉంది, ఇక్కడ మేము పేరెంట్స్ ఇలా మా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము ఇన్ఫార్మ్ చేసాం సార్. మా అన్నయ్యలు వచ్చి అడిగారు సార్. అడిగినప్పుడు ఇక్కడ స్పీచ్ కూడా ఇచ్చాం సార్. ఇక్కడ జరుగుతున్న పేరెంట్స్ ఇబ్బందిని కూడా తెలియపరిచాము. ఈ సిచ్యువేషన్లో సార్ వాళ్ళు ఏమంటున్నారంటే సార్, మా బ్రదర్ వాళ్ళు అందరూ వెళ్ళిపోయినాక నా ట్యాబ్ని పలగొట్టేస్తామని అన్నారు సార్. నన్ను లోపల కట్టేసి కొడతాం నిన్ను రారా నువ్వు అని అలా విద్యాభారతి పాఠశాల పీటీ సార్ అన్నారు సార్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, నన్ను బాగా బెదిరిస్తున్నారు. ఏంటంటే మీ బాబుని మళ్ళీ స్కూల్లో తీసుకోము, మీ బాబుని లగేజ్తో సహా తీసుకుని వెళ్ళిపో, ఇట్లాంటి నీలాంటి వాళ్ళతో భయపడతాం అనుకున్నవారా అని మీది మీదికి వస్తున్నారు సార్. శ్రీను సార్ మరియు ఇంకో వాళ్ళ పీటీ సార్ పేరు ఏందో తెలియదు. మా బాబుని పెట్టా మరియు బ్యాగ్తో పంపించారు సార్. దీనిపై మైబాద్ DO గారు వెంటనే స్పందించాలి సార్. దీనిపై త్వరగా స్పందించాలని కోరుకుంటున్నాము. ఈ బాబుని మళ్ళీ ఆ స్కూల్లో చదివిన ఓపెనింగ్ టైంలో జాయిన్ చేసుకోవాలి సార్. జాయిన్ చేసుకునే ఎడల DO గారికి స్పందిస్తాం సార్. చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఫీజులు చెల్లించే టైంలో చెల్లిస్తున్నాము. ఇలాంటి స్కూళ్ళపై చర్యలు ఏమైనా తీసుకోవాలి సార్. విలేకరుల మీద కూడా మీరేం చేస్తారు అని మీది మీదికి వెళ్ళి అలానే రిటర్న్ వీడియో తీయడం జరిగింది సార్. ఈ పాఠశాలలో విలేకరులపై కూడా దాడి చేయడానికి కూడా వెనకాడట్లేదు. ఆ శ్రీను సార్ మరియు ఆ పీటీ సార్ మీద ఖండించాలి సార్. చాలా చాలా సీరియస్గా బిహేవియర్ చేస్తున్నారు సార్. కొంతమంది పేరెంట్స్ మీద కూడా మీది మీదికి వెళ్తున్నారు. కొంతమందికి ఏమో అలా రిలేషన్ వాళ్ళతోని అలా మాట్లాడుకుంటున్నారు సార్. నిన్న కూడా ఇలాంటి విషయంలోనే అలా స్కూల్
ఉం. ఇంకేం జరిగింది ఇప్పుడు మొత్తం అసలు? అంటే స్కూల్ నుంచే బయటికి పంపించారుగా?
అవును సార్, ఆ స్కూల్ నుండి బయటకు పంపించేస్తున్నారు సార్. లగేజ్ బాక్స్తో వెళ్ళిపో బాబు, ఇక్కడ ఉండొద్దు, మళ్ళీ జాయిన్ చేసుకోమని బెదిరిస్తున్నారు.
అంటే మేము నొక్కొనైనా అందరిని అంటే పంపిస్తున్నారు.
మా ఒక్క అబ్బాయిని పంపించారు సార్. నేను ఎందుకంటే నేను స్పీచ్ ఇచ్చినా మాట్లాడినా మా అన్నయ్య వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా అని నన్ను బెదిరిస్తున్నారు సార్. మా బాబుని ఇదిగో పెట్టే ఇదిగో సార్ పెట్టే బుక్కులతో సహా
మళ్ళీ జాయిన్ చేసుకోమంటారా?
టీసీ ఇచ్చిరా?
పంపించేశారు.
ఓన్లీ పెట్టే బుక్స్ ఇచ్చిరా?
టీసీ ఇవ్వలేదు సార్, పెట్టే బుక్కులు ఇచ్చి పంపించేసారు సార్.
ఆ.
ఇక్కడి నుంచి వెళ్ళిపో, నిన్ను కట్టేసి కొడతామని అంటున్నారు సార్ వాళ్ళ పీటీ సార్.
ఓకే
మళ్ళీ జాయిన్ చేసుకోరట్నా?
ఎంత మట్టికి న్యాయం సార్ ఇది? కట్టేసి కట్టడం ఎంత మట్టికి న్యాయం సార్ ఇది?
మళ్ళీ జాయిన్ చేసుకోమంటారా?
జాయిన్ చేసుకోము, మీ బాబు ఇక్కడ వద్దు అని అంటున్నారు సార్. మీ బాబు ఇక్కడ వద్దు అని అంటున్నారు సార్.
ఓకే.
సార్ దయచేసి మా బాధను యాక్సెప్ట్ చేయాలి సార్. ఏంటంటే విద్యాభారతి పాఠశాల ఇది. ఇది దీంట్లో మా పిల్లలు, మా బాబాయ్ పిల్లలు చాలా మంది చిన్న పిల్లలు చదువుకుంటున్నారు. ఏంటంటే మాది బయ్యారం బాలాజీపేట నుండి వచ్చామండి. ఇప్పుడు ఈ స్కూల్ నుండి మా పిల్లల్ని ఇంటికి పంపిండి అంటే దసరా హాలిడేస్ ఇచ్చారు, ఇంటికి పంపిండి మా పిల్లల్ని అంటే పంపించము మేము, ఫీజు కడితేనే పంపిస్తామని ఇక్కడ గేట్ దగ్గర లాక్ చేసి పేరెంట్స్ని లోపల రానియట్లేదు. పిల్లలంతా గేట్ లాక్ చేసి లోపల గేట్ లాక్ చేసి పైన పెట్టేశారు పిల్లలందరినీ. పిల్లల పైన నుండి చూసి చాలా ఏడుస్తున్నారు, ఆ బాధ తట్టుకోలేకపోతున్నాము. ఇలాంటి స్కూళ్ళను ఎమ్మటినే చర్చ తీసుకోవాలని మేము చెప్తున్నామండి. ఇట్లాంటి బాధలను ఎమ్మటినే యాక్సెప్ట్ చేయాలి. దీంట్లో DO, deputy speaker గారు లేదంటే మన జిల్లా కలెక్టర్ గారు ఇట్లాంటి పెద్ద స్కూళ్ళపై చర్యలు తీసుకోవాలండి. తగిన చర్యలు తీసుకుని వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాము. ఈ స్కూల్ నుండి పిల్లల్ని ఈ హాలిడేస్కి తగిన టైంలోనే ఇన్ టైంలోనే పిల్లల్ని ఇంటికి చేర్చాలండి. ఇప్పుడు మిడ్ నైట్ కావస్తుంది, దూరం ఉన్న పిల్లలు ఎలా వెళ్తారండి ఈ టైంలో? లేడీస్ వచ్చారు ఇక్కడ స్కూల్ దగ్గరికి, లేడీస్ పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళాలి, ఎలా వెళ్తారండి ఈ టైంలో? చిన్న పిల్లల్ని వేసుకుని అలా లగేజ్ బ్యాగులతో ఎలా వెళ్తారని మేము అడుగుతున్నాము. ఫీజు అనేది కడతామండి, ఆఫ్టర్ హాలిడేస్ తర్వాత కడతామని సార్లకి ఎంత రిక్వెస్ట్ చేసినా మా పాఠశాలలో ఇదే రూలు, మేము కడితేనే పంపిస్తాం, లేదంటే పంపమని చెప్తున్నారు. ఈ స్కూల్పై ఎమ్మటిని చర్చలు తీసుకోవాలని చెప్తున్నామండి. త్వరగా స్పందించాలండి, DO గారు త్వరగా స్పందించాలి.